ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, భూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకొని యెహోవా తట్టు తిరిగెదరు, అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు. ఇరవై రెండవ సంకీర్తన ఇరవై ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు పరిశుద్ధాత్మతో నింపబడాలని మరియు ఆయనకు సాక్షులుగా జీవించాలని దేవుడు మీ పట్ల కోరుచున్నాడు. ఈ వాక్యము వినుచున్న మీరు దేవునికి సాక్షులుగా జీవించాలని కోరినట్లయితే, మేము బలహీనులము, మా ద్వారా ఏమీ జరిగించలేమని చింతించనవసరము లేదు. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై యుందురని వారితో చెప్పెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, పరిశుద్ధాత్మ శక్తిని పొందుటకు మీరు ఆయనను మీ హృదయంలోనికి ఆహ్వానించండి, ఆయన శక్తిని పొందండి అన్న వచనము ప్రకారం పరిశుద్ధాత్మ శక్తిని పొందుటకు మీరు ఆయనను మీ హృదయంలోనికి ఆహ్వానించండి, ఆయన శక్తిని పొందండి. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చినప్పుడు బలహీనమైన మన శరీరాలలో శక్తిని బలమును పొందుకుంటాం. మనము ఆయనకు సాక్షులుగా జీవించాలంటే మనము క్రీస్తును పోలి నడుచుకోవాలని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకొనుడి అని పౌలు భక్తుడు సెలవిస్తున్నాడు. యేసు క్రీస్తును మాదిరికరముగా చేసుకొని మనం ఆయనను వెంబడించవలెను. మనము మనసులో గొప్ప వారిగా భావించున్న వారిని అనుసరించుటకు బదులుగా ప్రభువైన యేసు క్రీస్తును వెంబడించినట్లయితే మనం అనేకుల ఎదుట సాక్షికరమైన జీవితమును జీవించుటకు ఉపయోగకరముగా ఉంటుంది. ప్రభువైన యేసు ఈ లోకములో జీవించిన కాలములో ఆయన పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ నిండి ఉండెను అని పరిశుద్ధ లేఖన భాగములలో చెప్పినట్లుగా లోకములో జీవించే మనము కూడా దేవుని యొక్క ఆత్మతోనూ శక్తితోనూ నింపబడాలి. అంత మాత్రమే కాదు, కీడు నుండి తన ప్రజలను విడిపిస్తాడు. ప్రభువైన యేసు పొందినటువంటి అభిషేకమును పొందుటకు ఈరోజే మనము దేవునికి మొరపెట్టుదాం. ఆయన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహిస్తాడు. అటువంటి ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని ఆయన యొద్ద నుండి పొందుకున్నప్పుడు ఈ లోకములో మనము ఆయనకు సాక్షులముగా జీవించగలము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములలో మనము గమనించినట్లయితే తొమ్మిది పరిశుద్ధాత్మ వరములు కలవు. ఎలాగనగా, ఒకని ఆత్మ మూలముగా బుద్ధి వాక్యమును, మరి ఒకని ఆ ఆత్మననుసరించిన జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకనికి ఆ యొక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. ప్రియులారా, ఈ వరములన్నిటినీ మనము ఆసక్తితో అపేక్షించాలని భక్తుడు తెలియజేస్తున్నాడు. కానీ అపోస్తలుడైన పౌలు ప్రేమ కలిగి ఉండుటకు ప్రయత్నించండి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి అని సెలవిస్తున్నాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, మనము దేవుని ప్రేమతో నింపబడినప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది. హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడును అన్న వచనము ప్రకారం ఆయన మనలను పరిశుద్ధాత్మతోనూ ఆయన ప్రేమతోనూ నింపినప్పుడు మన ద్వారా పరిశుద్ధాత్మ వరములు క్రియ చేయనట్లు సహాయము చేస్తాడు. ప్రియులారా, కొన్ని సమయములలో మనకు తెలియకుండానే ఆయన మన ద్వారా కూడా మాటలాడుతాడు. ప్రియులారా, ఒక ప్రార్థన మందిరములో యవనస్తులందరూ పరిశుద్ధాత్మ అభిషేకమును పొందుకొనవలెనని ఒక దైవజనుడు ప్రార్థన చేయుచుండెను. అప్పుడు ప్రభు ఆ దైవజనునితో, మద్యానికి బానిసైన వారి కొరకు ప్రార్థించు, త్రాగుడు అలవాటు ఉన్న భర్తల కొరకును మరియు వారి భార్యల కొరకును ప్రార్థన చేయు అని చెప్పాడు. ఆ కూటములో యవ్వనస్తులు మాత్రమే ఉన్నందున ఆ విధముగా ప్రార్థన చేయుట సంబంధము లేని విషయముగా ఆ దైవజనునికి అనిపించింది. దేవుడు బాహ్య స్వరూపమును చూచువాడు కాదు, ఆయన మనలను గూర్చి సమస్తమును ఎరిగి ఉన్నాడు. ప్రియులారా, మూడుసార్లు ప్రభు ఆ దైవజనునితో ఆ విషయం గూర్చి చెప్పినందున మద్యము సేవించున్న భర్తల మీద ప్రభు తన అగ్నిని కుమ్మరించవలనని నేను ఎంతో భారముతో ప్రార్థన చేయుచున్నాను అని చెప్పాడు. అప్పుడు మద్యము సేవించి ఇంటికి తిరిగి వెళ్ళిన ఒక వ్యక్తి తన శరీరము మండుచున్నట్లు ఆ క్షణములో భావించాడు. శరీరమంతయు మంటలు మండుచున్నట్లు అనిపించినందున స్నానాల గదికి వెళ్ళి నీళ్ల తొట్టిలో కూర్చున్నాడు. ప్రియులారా, ఆ రాత్రంతయు ఆ యవ్వనస్తుడు నిద్రపోలేకపోయాడు. మరుసటి రోజు ఆ యవ్వనస్తుడు తిరిగి ఆ ప్రార్థన మందిరమునకు వెళ్ళినప్పుడు ఆ దైవజనుడు ఆ యవ్వన సహోదరుని పేరును కూడా సూచించి, ప్రభు మీ ప్రార్థనను ఆలకించాడు అని చెప్పాడు. ఆ క్షణమే ఆ యవ్వనస్తుడు తన దురలవాటు నుండి విడుదల పొందుకున్నాడు. ప్రవచనాత్మక వరములతో పరిశుద్ధాత్మ దేవుడు మన మీదికి దిగి వచ్చినప్పుడు ప్రజలు విడిపించబడుచున్నారు, అద్భుతములు జరుగుచున్నవి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యము వినుచు మీరు ఆత్మలో బలహీనులై సంతోషమును అనుభవించలేకుండా ఉండవచ్చును. పరిశుద్ధాత్మ శక్తితోనూ దైవికమైన బలముతోనూ నింపబడాలని కోరినట్లయితే ఈ క్షణమే మీరు మీ హృదయముతోనూ మీ కుటుంబమంతయు ఏకముగా కలిసి మన శక్తిమంతుడైన దేవునిని వేడుకొన్నట్లయితే ప్రియులారా, ఏక మనసు కలిగి ఎడతెగక ప్రార్థన చేయుచు మీరు ఇతరుల కొరకు వారి సమస్యలు వ్యాధుల కొరకు భారముగా ప్రార్థించినట్లయితే నిశ్చయముగా దేవుని శక్తి మీ పైకి దిగివచ్చి మీ ఆత్మను తన పరిశుద్ధాత్మ చేత నింపి ఇతరుల ద్వారా మిమ్మను గూర్చి చెప్పునట్లు చేసి మీ ద్వారా అనేకులకు ఆశీర్వాదముగా మార్చి మిమ్మను తన సేవలో బలముగా వాడుకుంటూ మీ ద్వారా అనేక అద్భుత కార్యాలు జరిగించి మిమ్మను హెచ్చిస్తాడు. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం.
దేవ, మరొక మారు ఈ నూతన దినములో మీ అద్భుతమైన వాగ్దానము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం.
అయ్యా, నీవు ఆత్మస్వరూపివి. ప్రేమ దయా కనికరము గల ప్రభుడవు. దేవ, మేము మా ఆత్మలోను శరీరములోను బలహీనులమైన మమ్మను కూడా నీ పరిశుద్ధాత్మతో నింపమని కోరుకొనుచున్నాం. తండ్రి, నీ ఆత్మతో మమ్మను అభిషేకించి మేము వేదనతోనూ కన్నీటి లోయలో ప్రవేశించినప్పుడు నీ ఆత్మతో మమ్మను ఆదరించి ఓదార్పును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, దుఃఖముతో ఉన్న మా జీవితాలలో నీ పరిశుద్ధాత్మ చేత సంతోషాన్ని మాకు దయచేయము. దేవ, మేము ఆత్మలో ఎంతో బలహీనులముగా ఉన్నాం కనుకనే ఈరోజు మమ్మును నీ పరిశుద్ధాత్మ ద్వారా బలపరచుము. ఆత్మ సంబంధమైన వరములను మేము పొందుకొనున్నట్లు మాకు సహాయము చేయము. దేవ, మా దురలవాట్ల నుండి మమ్మను విడిపించి మా దుఃఖమును సంతోషముగా మారునట్లు చేయము. దేవ, మేమందరి ఎదుట సాక్ష్యము చెప్పుటకు నీ బలమును అభిషేకమును మాకు అనుగ్రహించుము. అయ్యా, నీ అభిషేకము ద్వారా మమ్మును నీ సేవలో వాడుకుంటూ మేము ఇతరులకు ఆశీర్వాదకరముగాను మరియు సాక్షికరముగా ఉండునట్లు మమ్మును మార్చుము. దేవా, నీ మారని ప్రేమ సంతోష సమాధానములతో అభిషేకముతోను మమ్మను నింపుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను మీరు ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాను. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేసి ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాను. దేవా, ఈ సమయంలో ఆసక్తి కలిగి ఇప్పటి వరకు ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రతి దినము వారు ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను కూడా ఈ నూతన దినములో మీ గాయపడ్డ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి ఈ నూతన దినములో వారికి మీరు జవాబును దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకొని బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాను. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను నాయన. అయ్యా, ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీరు కారుస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి ప్రతి కన్నీటిని తుడిచి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకు చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.